హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి కాండ్రకోట నూకాలమ్మ తల్లికి నేను నైవేద్యం పెట్టుకుంటున్నాను. ఇది తెలగపిండి మునగాకు వండుతున్నాను అమ్మవారికి నైవేద్యానికి. మా ఆంధ్ర సైడ్ అయితే ఇలా చేస్తారండి. నాకు కూడా తెలియదు, ఇక్కడికి వచ్చా ఆంధ్రాకి వచ్చాకే తెలిసింది ఇలా చేస్తారని. తెలంగాణలో ఒకసారి ఒకలా పెట్టుకుంటారు, ఇక్కడ ఒకలా పెట్టుకుంటారు కదా. ఇలాగ వాటర్ కొన్ని సరిపడా వాటర్ వేసేసి మునగాకు వేసేసి కొంచెం ఒక పొంగు వచ్చేదాకా ఉంచి అప్పుడు కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా మరుగుతున్నప్పుడు తెలగపిండి వేసేసుకోవడమే. ఈజీ ప్రాసెస్లో అండి, చేసుకోవడం చాలా ఈజీ. ఇది నాకు వచ్చేది కాదండి, మా ఆడపడుచులు చేస్తుంటే చూసి నేను నేర్చుకున్నాను. సింపుల్గా నైవేద్యం పెట్టుకుంటారు ఇలాగ ఇటు సైడు. అలా తెలగపిండి వేసేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకున్నాం అనుకో, మనకు తెలగపిండి కదండి గమ్మునే ఉడికిపోద్ది, ఎక్కువ టైం పట్టదు, జస్ట్ టూ మినిట్స్లో ఉడికిపోద్ది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఆష మా సైడ్ ఇలాగ ఆషాఢ మాసంలో కూడా స్పెషల్గా చేసుకొని తింటారు. కంపల్సరీ ఒక్క రోజన్నా చేసుకుంటారు ఆషాఢంలో. అమ్మవారికి నైవేద్యం అంటే మ్యాక్సిమం ఇలా చేస్తారు, కంపల్సరీ ఇది ఉండాల్సిందే. ఆల్రెడీ అత్తేసరన్నం అవన్నీ అయిపోయినాయి. తెలగపిండి ప్రాసెస్ చూస్తున్నాను, వీడియో తీద్దామని మర్చిపోయాను. ఇప్పుడు తెలగపిండి చేస్తున్నప్పుడు గుర్తొచ్చేసి వీడియో తీశాను. అలాగా ముద్దలాగా జస్ట్ టూ మినిట్స్ ఇలా వేయగానే అలా అయిపోతుందండి. అప్పుడప్పుడు పిల్లలకి కూడా చేసి పెట్టొచ్చు, హెల్త్కి చాలా మంచిది. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. అదే చూస్తున్నాను ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో అని. ఇక్కడ వచ్చేసి బూరె వేసాను, పూ ప్రసాదం బూరె చే పూర్ణం బూరెలు చేశాను అమ్మవారికి నైవేద్యానికి. పూర్ణం బూరె, అత్తేసరన్నము, ఇంకో అత్తేసరన్నము, పెసరపప్పు రైస్ కలిపి చేస్తారు. ఇంకో బూరెలు రెడీ అయిపోయినాయి, పూర్ణం బూరెలు. నాకు అసలు ఇలా బూరెలు కానీ అత్తేసరన్నం కానీ ఈ ఏమంటారు తెలగపిండి మునగాకు కానీ అసలు వచ్చేది కాదు. ఇక్కడికి వచ్చి ఆంధ్రాకి వచ్చాకే నేర్చుకున్నాను. ఇలాగ పీట రెడీ చేసుకొని ఆపాకులు అలా పెట్టుకొని ముగ్గులు పసుపు కుంకుమ వేసుకొని అమ్మవారికి నైవేద్యానికి రెడీ చేసుకుంటున్నాను. చూడండి ఇలా పెట్టుకుంటారు మా సైడు నైవేద్యం.
ఇలా నైవేద్యం పెట్టుకొని టెంపుల్స్కి వెళ్తాము. ఉగాది అయినా నెక్స్ట్ డే కానీ లేదా కొత్త అమావాస్య స్టార్ట్ అయినప్పుడు పెట్టుకుంటారు. బట్ అప్పుడు కొంచెం మేము చిన్న ప్రాబ్లం వల్ల ఇంత లేట్ అయిపోయింది నైవేద్యం పెట్టుకోవడానికి. దానివల్ల ఇంత లేటులో పెట్టుకుంటున్నాము. లేటుగా వీడియో పోస్ట్ చేస్తున్నాను. ప్రాబ్లమ్స్ ఉంటే అంతే కదండి, మనసు బాగోక అన్ని ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయిలేండి, కాకపోతే మాకు కొంచెం ఎక్కువ అంతే. ఇలా చూడండి, అమ్మవారికి మంచిగా దండం పెట్టుకున్నాను, తల్లి చల్లగా కాపాడు అని. ఇక్కడ వచ్చేసి మేము టెంపుల్కి వెళ్ళాము, కాండ్రకోట నూకాలమ్మ తల్లి టెంపుల్కి. అక్కడ ఒక చిన్న ఫోటో తీసుకుని ఇంకో ఇలా పచ్చటి పొలాలు, సాయంత్రం నాలుగున్నర ఆ టైంకి వెళ్ళాము. ఎంత చల్లగా ఉందో వాతావరణం అక్కడ. పల్లెటూరు నుంచి వెళ్ళాలి, మాకు దగ్గరలోనే అండి. చాలా బాగుంటుంది లొకేషను. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, కాండ్రకోట అటువైపు తెలిసిన వాళ్ళు ఉంటే. చూడండి, వరి పంట మొత్తం రెడీ ఉంది. ఎటు చూసినా కొబ్బరి చెట్లు, తాటి చెట్లు, ఈత చెట్లు, చాలా ప్రశాంతంగా ఉంటుందండి మా సైడ్. చూడండి, టెంపుల్కి వచ్చేసాము, కాండ్రకోట నూకాలమ్మ తల్లి టెంపుల్. ఇది ఎంట్రన్స్లో అండి. ఒకప్పుడు ఈ షెడ్ లేదు, రీసెంట్గా వేశారు. ఇంకా తీర్థం అవుతుంది. తీర్థం వచ్చేసి నలభై రోజులు టైం ఉంటుందండి. ఉగాది అయిన ఫార్టీ డేస్ అలా అవుతుంది తీర్థము. జనాలు అంత ఎక్కువ లేరు, మేము సాటర్డే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే వినాయక టెంపుల్ ఉంటుంది. గు గుళ్ళోకి ఎంట్రన్స్ ఇది. మా పిల్లలు ఇద్దరు చూడండి హుషారుగా పరుగులెడుతున్నారు. గుడి బయట మేక ఉంటే మేకకు మేత వేస్తున్నారు ఇద్దరు. మా బాబు స్టార్టింగ్ భయపడ్డాడు, తర్వాత చూడండి ఎంత ఇష్టంగా దానికి తినిపించేస్తున్నాడు. వచ్చేసి టెంపుల్ లోపల దర్శనం కంప్లీట్ చేసేసుకొని బయట వీడియో తీసాము చిన్నగా. చాలా ప్రశాంతంగా ఉంటుంది అమ్మవారు. మీరు వెళ్ళారా, చూసారా కాండ్రకోట? చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి.
పైకి పైకి ఎక్కేస్తుంది మేక. మా బాబు స్టార్టింగ్ భయపడిపోయాడు. వచ్చిన పిల్లలందరూ వాటితో ఆడుతున్నారు. పాపం దానికి బాగా ఆకలిగా ఉన్నట్టుంది. మా పాప చాలా ఇష్టంగా ఇష్టపడుతూ తినిపిస్తుందండి ఇలాంటి వాటి అంటే. కానీ మా బాబు కొంచెం భయపడతాడు. అగో భయపడుతున్నాడు, అసలు పెట్టు అంటే కూడా భయపడుతూ భయపడుతూ పెడుతున్నాడు. ఇక్కడ వచ్చేసి మా పిల్లలకు ఏమైనా తీసుకుందాం బొమ్మలు అని చెప్పేసి తీసుకుంటున్నాము. చిన్నగా అమ్మవారి టెంపుల్కి వెళ్ళాం కదా, బాంగ్ బ్యాంగిల్స్ అవి తీసుకుందామని చెప్పేసి ఇంకా మా పిల్లలు ఇద్దరు అవి తీసుకున్నారు. చూడండి ఇదంతా తీర్థం. ఇది చీకటి అయిన తర్వాత తీసాను. లైటింగ్ కూడా చాలా బాగుంది, లైటింగ్ అంత కనిపించలేదు. పిల్లలు ఎన్ని కొన్నా సరిపోవండి, మళ్ళీ ఇక్కడ కూడా కొంటామంటున్నారు. అక్కడ ప్యాకింగ్ అవి ఎన్ని రోజులు ఉంటాయో తెలియదు కదా, లాలీపాప్స్ అవి అవి కావాలని మారం చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి నేను పూసలు చూస్తున్నాను. ఇక్కడ చూడండి అమ్మవారి దర్శనం ఎంత బాగా ప్రశాంతంగా ఉంటుందో నూకాలమ్మ తల్లి. ఇక్కడ చిన్న ఫోటో తీసిన. చా thank you for watching. Bye అండి.